DSC prepare అవుతున్న విద్యార్థుల కొరకు TEACHERS ACADEMY వారి special offers. SGT all subjects video క్లాసులు కేవలం 999 రూపాయలు మాత్రమే. SGT all subjects test series కేవలం 500 రూపాయలు మాత్రమే. School assistant social studies all subjects test series కేవలం 500 రూపాయలు మాత్రమే. School assistant biological science all subjects test series కేవలం 500 రూపాయలు మాత్రమే. School assistant mathematics all subjects test series కేవలం 5.
అసలు ఫలదీకరణం అంటే ఏమిటి? జీవులలో ఎన్ని రకాలైన ఫలదీకరణం జరుగుతూ ఉంటుంది? కోడిలో జరిగే ఫలదీకరణం ఏమిటి? స్టార్ ఫిష్లో జరిగే ఫలదీకరణం ఏమిటో మనం ఒక్కసారి గమనిద్దాం. ఫలదీకరణము అనగా స్త్రీ పురుష సంయోగ బీజాల కలయిక వలన స్త్రీ సంయోగ బీజాలు పురుష సంయోగ బీజాలు కలిసి సంయుక్త బీజమును ఏర్పరిస్తే దానిని ఫలదీకరణము అని పిలుస్తారు. స్త్రీ సంయోగ బీజములు అంటే అండాలు, పురుష సంయోగ బీజములు అంటే శుక్రకణాలు. అండాలు శుక్రకణాలు రెండూ కలిసి సంయుక్త బీజమును ఏర్పరచుటను జైగోట్, సంయుక్త బీజమును ఏర్పరచుటను ఫలదీకరణం అని పిలుస్తూ ఉంటారు. అంటే అండము శుక్రకణము రెండూ కలవాలి, రెండూ కలిస్తే సంయుక్త బీజము ఏర్పడుతుంది. సంయుక్త బీజము అంటూ ఏమీ లేదు. శుక్రకణము అండములోనికి ప్రవేశిస్తుంది. శుక్రకణము అండములోనికి ప్రవేశించిన తర్వాత శుక్రకణములోని కేంద్రకము అండములోని కేంద్రకము రెండూ కలుస్తాయి. దానినే మనం సంయుక్త బీజము అంటాం, లేదా ఫలదీకరణము చెందిన అండము. ఫలదీకరణ చెందిన అండము అన్నా సంయుక్త బీజము అన్నా రెండూ ఒకటే. మరి సంయుక్త బీజము కొన్ని జీవులలో శరీరము లోపల ఏర్పడుతుంది, కొన్ని జీవులలో శరీరం బయట ఏర్పడుతుంది. సంయుక్త బీజము శరీరము బయట ఏర్పడితే బాహ్య ఫలదీకరణం, సంయుక్త బీజము శరీరము లోపల తయారైతే అంతర ఫలదీకరణం. That means బాహ్య ఫలదీకరణము అనగా అండాలు శుక్రకణాలు శరీరము బయట కలిసి సంయుక్త బీజమును ఏర్పరచుట. అంతర్ఫలదీకరణం అనగా జీవి శరీరము లోపల అండాలు శుక్రకణాలు కలిసి సంయుక్త బీజము ఏర్పరచుటను అంతర్ఫలదీకరణం అంటారు. ఇంతకు ప్రకృతిలో బాహ్య ఫలదీకరణం ఏ జీవులు చూపుతాయి, అంతర్ఫలదీకరణం ఏ జీవులు చూపుతాయి? బాహ్య ఫలదీకరణము ఎక్స్టర్నల్ ఫెర్టిలైజేషన్, అంతర్ఫలదీకరణము ఇంటర్నల్ ఫెర్టిలైజేషన్. ఇక్కడ మనకు బాహ్య ఫలదీకరణమును చూపే జీవులు చేపలు మరియు ఉభయచరాలు.
బాహ్య ఫలదీకరణమును చూపేటువంటి జీవులు చేపలు మరియు ఉభయచరాలు రెండు బాహ్య ఫలదీకరణమునే చూపుతాయి. వీటితో పాటు నూతనముగా ఇవ్వబడినటువంటి జీవి సముద్ర నక్షత్రము, star fish. The most important. సముద్ర నక్షత్రములో ఏ ఫలదీకరణం జరుగుతుంది అని అడుగుతారు. సముద్ర నక్షత్రములో బాహ్య ఫలదీకరణం జరుగుతుంది. చేపలలో బాహ్య ఫలదీకరణం జరుగుతుంది. కప్పలలో బాహ్య ఫలదీకరణం జరుగుతుంది. ఎలా జరుగుతుంది? ముందుగా మనం స్టార్ ఫిష్ చూద్దాం. స్టార్ ఫిష్ సముద్ర నక్షత్రము. స్టార్ ఫిష్ ఎక్కడ నివసిస్తుంది? సముద్రపు నీటిలో నివసిస్తుంది. స్టార్ ఫిష్లో ఆడ మగ అంటూ ఏమీ ఉండవు. స్టార్ ఫిష్ అనేది ఒక ఉభయ లైంగిక జీవి. ఇది ఇకైనోడర్మేటా వర్గానికి చెందినటువంటి జీవి. ఈ సముద్ర నక్షత్రము లోపల ప్రత్యుత్పత్తి అవయవాలు ఉంటాయి. వీటిని మనం గొనాడ్స్ అని పిలుస్తారు. ప్రత్యుత్పత్తి అవయవాలు. స్టార్ ఫిష్ నీటిలో ఈదేటప్పుడు స్టార్ ఫిష్ నీటిలోనికి శుక్రకణాలను విడుదల చేస్తుంది. స్టార్ ఫిష్ నీటిలోనికి అండాలను విడుదల చేస్తుంది. నీటిలోనే అండాలు మరియు శుక్రకణాలు రెండూ కలుస్తాయి. సంయుక్త బీజం ఏర్పడుతుంది. ఆ నీటిలోనే సంయుక్త బీజం డెవలప్ అవుతుంది. అది మరొక సముద్ర నక్షత్రంగా మారిపోతుంది. అంటే సముద్ర నక్షత్రములో నీటిలో శుక్రకణాలు అండాలు రెండు కలుస్తాయి. కాబట్టి సముద్ర నక్షత్రములో జరిగే ఫలదీకరణం బాహ్య ఫలదీకరణం. సో సముద్ర నక్షత్రం బయటికి అండాలను విడుదల చేస్తుంది. అండాలతో శుక్రకణాలు కలుస్తాయి. శుక్రకణాల కలయికతో లార్వా ఏర్పడుతుంది. ఆ లార్వా పెరిగి సముద్ర నక్షత్రంగా మారుతుంది. అంటే సముద్ర నక్షత్రములో ఫలదీకరణం బయటి ప్రాంతములో జరుగుతుంది. సర్వసాధారణంగా నీటిలో నివసించేటువంటి చాలా రకాలైనటువంటి జీవులలో బాహ్య ఫలదీకరణమే కనిపిస్తూ ఉంటుంది. What about fishes? చేపలలో కూడా బాహ్య ఫలదీకరణమే జరుగుతుంది. మగ చేప శుక్రకణాలను విడుదల చేస్తుంది. ఆడచేప అండాలను విడుదల చేస్తుంది. నీటిలోనికి విడుదలైనటువంటి అండాలు శుక్రకణాలు రెండూ కలుస్తాయి. నీటిలోనే సంయుక్త బీజం ఏర్పడుతుంది. సంయుక్త బీజము అనేక విభజనలు జరుపుకొని పిల్ల చేపలుగా మారతాయి. ఇక్కడ ఫిమేల్ ఫిష్ లేస్ ఎగ్ అంటే ఆడచేప గుడ్లను విడుదల చేస్తుంది. Male fish spreads sperm over eggs. ఎక్కడైతే ఆడచేప అండాలను విడుదల చేసిందో ఆ ప్రాంతములోనే మగచేప శుక్రకణాలను విడుదల చేస్తుంది. నీటిలో శుక్రకణాలు అండాలు రెండు కలిసిపోతాయి. నీటిలోనే సంయుక్త బీజం ఏర్పడుతుంది. అది అనేక విభజనలు చెంది పిల్ల చేపలుగా ఏర్పడతాయి. అంటే చేపలలో జరిగే ఫలదీకరణం బాహ్య ఫలదీకరణం. కప్పలు.
కప్పలు కూడా నీటిలోనే నివసిస్తూ ఉంటాయి. కప్పలు భూమి మీద ఉన్నప్పుడు ఫలదీకరణం జరపవు, భూమి మీద ప్రత్యుత్పత్తి జరపవు. నీటిలోకి వెళ్ళినప్పుడే ఇవి ప్రత్యుత్పత్తిలో పాల్గొంటూ ఉంటాయి. ఆడకప్ప మీదికి మగ కప్ప ఎక్కుతుంది. ఈ మగ కప్ప ఆడకప్ప యొక్క ఉదరాన్ని గట్టిగా నొక్కుతుంది. అప్పుడు ఆడకప్ప శరీరము నుంచి అండాల సమూహం నీటిలోనికి విడుదలవుతుంది. కప్ప యొక్క అండాల ప్రత్యేకత ఏమిటి? సాధారణంగా అండము మీద అండ కవచాలు ఉంటాయి, కానీ కప్ప యొక్క అండము చుట్టూ అండ కవచము ఉండదు. అందుకని ఆ అండాలు ఎండిపోకుండా కాపాడుకోవడానికి కప్ప ఆ అండాల గుంపు మీదికి జెల్లీ వంటి పదార్థాన్ని స్రవిస్తుంది. ఆ జెల్లీ వంటి పదార్థములో అండాలు చిక్కుకొని ఎండిపోకుండా స్థిరంగా ఉంటాయి. ఎక్కడైతే అండాల గుంపు కనిపిస్తూ ఉంటుందో దాని మీదికి మగ కప్ప శుక్రకణాలను విడుదల చేస్తుంది. నీటిలోనే శుక్రకణాలు అండాలు రెండు కలిసిపోతాయి. సంయుక్త బీజం నీటిలోనే ఏర్పడుతుంది. సంయుక్త బీజం డెవలప్ చెంది లార్వాగా మారుతుంది. లార్వా రూప విక్రియ చెంది ప్రౌఢకప్పగా మారుతుంది. అంటే టోటల్గా ఈ మూడు రకాల జీవులలో ఫలదీకరణం ఎక్కడ జరుగుతుంది? స్టార్ ఫిష్ బాహ్య ఫలదీకరణము, చేపలు బాహ్య ఫలదీకరణము, కప్పలు బాహ్య ఫలదీకరణము అని మనం గుర్తుపెట్టుకోవాలి. So come to this internal fertilization, అంతర ఫలదీకరణం. అంతర ఫలదీకరణం చూపించే జీవులు సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు. అంతర్ఫలదీకరణం మూడు విభాగాలకు చెందిన జీవులలో కనిపిస్తుంది. సరీసృపాలలో అంతర్ఫలదీకరణం జరుగుతుంది, పక్షులలో అంతర్ఫలదీకరణం జరుగుతుంది, క్షీరదాలలో అంతర్ఫలదీకరణమే జరుగుతుంది. సరీసృపాలు అంటే బల్లులు, తొండలు, పాములు. పక్షులు మనందరికీ తెలుసు, కోళ్ళు కూడా పక్షులే. క్షీరదాలు అంటే పిల్లలను కని పాలిచ్చేటువంటి జంతువులు. మానవులు, ఎద్దులు, పశువులు, పిల్లులు, కుక్కలు, పందులు, గుర్రాలు ఇవన్నీ కూడా క్షీరదాలే. సో సరీసృపాల యందు అంతర్ఫలదీకరణం, పక్షులు అంతర్ఫలదీకరణం, క్షీరదాలు అంతర్ఫలదీకరణం. అంటే ఈ మూడు సమూహాల యందు శరీరము లోపల అండాలు శుక్రకణాలు రెండు కలిసి ఫలదీకరణము జరుగుతుంది. కోడి, ఆడకోడి మీదికి మగకోడి ఎక్కుతుంది. మగకోడి శుక్రకణాలను ఆడకోడి శరీరములోనికి పంపిస్తుంది. ఆడకోడి శరీరము లోపలనే ఫలదీకరణం జరుగుతుంది. ఫలదీకరణ ఫలితముగా సంయుక్త బీజం ఏర్పడుతుంది. కోడి శరీరము లోపలనే సంయుక్త బీజము అనేక విభజనలు జరుపుకొని కోడిగుడ్డుగా మారుతుంది. ఆ కోడిగుడ్డు బయటికి రిలీజ్ అవుతుంది. అంటే కోడిగుడ్డు అనేది కూడా ఏకకణమే. కోడిగుడ్డు అనేది ఫలదీకరణము చెందించబడిన అండము. మనము తినేవన్నీ ఫలదీకరణము చెందించబడిన అండాలను మనము తింటూ ఉంటాం. అంటే కోళ్లలో జరిగే ఫలదీకరణం అంతర ఫలదీకరణము. దీని మీద మనకు బిట్స్ ఏ విధంగా అడుగుతారు? బాహ్య ఫలదీకరణం సర్వసాధారణంగా ఎక్కడ జరుగుతుంది? నీటిలో జరుగుతుంది. అంతర ఫలదీకరణం ఎక్కడ జరుగుతుంది? జీవి యొక్క శరీరము లోపల జరుగుతుంది. స్టార్ ఫిష్లో జరిగే ఫలదీకరణం బాహ్య ఫలదీకరణం. చేపలలో జరిగే ఫలదీకరణం బాహ్య ఫలదీకరణం. కప్పలో జరిగే ఫలదీకరణం బాహ్య ఫలదీకరణం. ఈ క్రింది వాటిలో బాహ్య ఫలదీకరణము జరపని జీవి ఏది? ఏ సముద్ర నక్షత్రము, బి చేపలు, సి కప్పలు, డి కోడి. ఆన్సర్ కోడి. అంతర్ఫలదీకరణం వేటిలో జరుగుతుంది? పక్షులు, సరీసృపాలు, మానవులు. కోడిలో జరిగే ఫలదీకరణం అంతర ఫలదీకరణం.